స్థిరత్వం. ఆధ్యాత్మిక జీవితం గడపాలి అని, మాయ నుంచి రక్షించుకోవాలి అని మనలో చాలామంది అనుకుంటూ ఉంటాం. అందుబాటులో ఉన్న ఆధ్యాత్మిక మార్గాలు ఆశ్రయిస్తాం. ఆధ్యాత్మిక ప్రసంగాలు వినటం, మహాత్ములను దర్శించి వారి బోధలు వినటం, గురువుగా చెప్పదగిన వారి శుశ్రూషలు చేయటం, ఆధ్యాత్మిక గ్రంథాలు చదవటం, భక్తి పాటలు వినటం, ఇలా అనేక విధాలుగా మనం ఆధ్యాత్మిక జీవితం గడిపేందుకు ప్రయాసపడుతూ ఉంటాం. ఇక దేవాలయాలను దర్శించడం కూడా ఎక్కడ ఏ దేవత లేక ఏ దేవుడు సత్వర ఫలితాలను ఇస్తారని వింటే అక్కడ పూజలు చేసేస్తాం. ఏ పూజ చేసినా స్వార్థం కోసమే. దేవుడి మీద ప్రేమతో భక్తితో చేసే పూజలు చాలా తక్కువ. అందువల్లే పూజలు వెంటనే ఫలితాలు ఇవ్వవు. జ్ఞానరహితుడు సదా కర్మలు ఆచరిస్తూనే ఉంటాడు. ఎందుకంటే కర్మల పట్ల మక్కువ అలాంటిది. ఫలానా కర్మ వల్ల ఫలానా లాభం కలుగుతుందనే ఆలోచన, ఆశ కర్మలకు కారణం అవుతున్నాయి. కర్మలే సుఖదుఖాలకు కారణమైతే కర్మలు చెయ్యడం మానేయాలా? కానే కాదు. విహిత కర్మలు చేయటమే మనిషి కర్తవ్యం. కర్మఫలాల్ని మాత్రం త్యాగం చెయ్యాలి. పుణ్యకర్మల ఫలితాలు కావాలనుకుని చెడు కర్మల ఫలితాలు వద్దు అనుకుంటే హాస్యాస్పదంగా ఉంటుంది. ఏ ఫలితాలు వద్దనుకోపోవటమే త్యాగం. ఇలా త్యాగం చేయటం చెప్పినంత తేలిక కాదు. అందుకు స్థిరబుద్ధి కావాలి. స్థిరత్వాన్ని సాధించడం ఆధ్యాత్మిక సాధనలో బలమైన పునాదిగా చెప్పుకోవచ్చు. అసలు సమస్యంతా స్థిరత్వ సాధనలోనే ఉంది. కాశీక్షేత్రం శివుడికి ఎంతో ప్రీతిపాత్రమైనదన్న విషయం అందరికీ తెలిసిందే. అక్కడ అనేక ఆధ్యాత్మిక కేంద్రాలున్నాయి. అవి కాక ఋష్యాశ్రమాలు కొన్ని ఉన్నాయి. ఆధ్యాత్మిక కేంద్రాల్లో బహుకాలం శిక్షణ పొంది మరింత ఉత్తమ ఆధ్యాత్మిక జీవితం గడపాలి అనుకునేవారు ఋషులు అనుమతించిన ఆశ్రమాల్లో శిష్యులుగా చేరేవారు. అలా చేరిన వారిలో ఉపేంద్రుడు ఒకడు.
ఉపేంద్రుణ్ణి శిష్యుడిగా అనుమతించిన ఋషి స్థిరమతి. ఆయన చూడ్డానికి వికారంగా ఉండేవాడు. కానీ అద్భుత తపశ్శాలి కావడంతో అందరూ ఆయన్నెంతో గౌరవించేవారు. ఉపేంద్రుడు ఎంతో భక్తి శ్రద్ధలతో స్థిరమతి ఋషిని సేవించసాగాడు. ఋషి ఎక్కువ సమయం మౌనంలోనే గడిపేవాడు. అందువల్ల ఉపేంద్రుడు అడిగి తెలుసుకోదలచిన విషయాలు మనసులోనే ఉండిపోయేవి. చివరకు ఉపేంద్రుడు అసంతృప్తితో మూటాముల్లా సర్దుకుని వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకున్నాడు. అలా అనుకున్న వెంటనే స్థిరమతి ఋషి అతణ్ణి సమీపానికి పిలిచి ఎదురుగా కూర్చోబెట్టుకున్నాడు. నాయనా, నువ్వు వెళ్ళాలనుకుంటే నిరభ్యంతరంగా వెళ్ళొచ్చు. ఇక్కడ దొరకనిది నీకు ఇంకెక్కడా దొరకదు. ఎందుకంటే నీవు అస్థిర చిత్తంతో బాధపడుతున్నావు. అందువల్ల ఏ సత్యాన్ని తెలుసుకోలేని దుస్థితిలో ఉన్నావు. మనిషిలో జ్ఞానపరంగా, ఉద్వేగపరంగా, ఆధ్యాత్మిక పరంగా మూడు శక్తులు పనిచేస్తూ ఉంటాయి. ఒక్కో సమయంలో ఒక్కొక్కటి ప్రబలంగా ఉంటుంది. ఒక్కోసారి ఇవి పరస్పర వైరుధ్యంతో సంఘర్షణ చెందుతూ ఉంటాయి. అందువల్లనే ఆధ్యాత్మిక పురోగతి కష్టభూయిష్టంగా ఉంటుంది. ఈ పరిస్థితిని చక్కదిద్దుకోవాలి అంటే ముందుగా అంతఃశుద్ధి సాధించాలి. అందుకు మనోమౌనం సాధన చేయాలి. నోరు మాట్లాడకపోయినా మనసు స్థిమితంగా ఉండదు. ఎప్పుడూ ఏదో ధోరణిలో ఉంటుంది. దానికి స్థిరత్వం కలిగించగలిగితే వెంటనే నీకు దివ్య ఆధ్యాత్మిక మార్గాలు సాక్షాత్కరిస్తాయి. నేను చేస్తున్న సాధనే ఇది. జీవించడం అంటే దివ్య సాధనలో తరించటం. ఎంతటి మహానుభావుడైనా నిత్య సాధకుడే. ఉపేంద్రుడు ఆయన మాటలతో విచలితుడయ్యాడు. తన లోపాలేమిటో స్పష్టంగా తెలిసి వచ్చాయి. ఇలా ప్రపంచంలో ప్రతివారు మౌన సాధనలోనే గడిపితే, ఆధ్యాత్మికంగా అంతఃశుద్ధితోనే ఉంటే ఇక నిత్య విధులు బాధ్యతల మాటలు ఎట్లా అనే అనుమానం ప్రతి వారికి కలుగుతుంది. ఇక్కడ ఈ అనుమానానికి సమాధానం ఏమిటి అంటే, చేసే ఏ పని అయినా స్థిరత్వాన్ని కలిగి ఉండాలి. స్థిరత్వం లేని పని చంచల బుద్ధితో ఆలోచించి చేసినప్పుడు వాటి ఫలితాలు మనకి పూర్తి అనుకూలంగా ఉండవు, ప్రయోజనకరంగా కూడా ఉండవు. మనము ఎందులోనూ విజయాన్ని సాధించలేకపోతాము అని తెలియచేయటమే ఇక్కడి అంశం యొక్క స్పష్టత. ఇహ అటుపైన స్థిరమతి శిష్యుడిగానే కొనసాగాలి అని నిర్ణయించుకున్నాడు ఉపేంద్రుడు. స్పష్టతతో అతనికి తన విధి ఏమిటో తెలిసి వచ్చింది. నిత్య సాధన ఆలంబనగా స్థిరత్వాన్ని సిద్ధింపచేసుకున్నాడు. ఆ విధంగా అతడు ఆధ్యాత్మిక పునాదిని బలంగా వేసుకోగలిగాడు. ఆధ్యాత్మిక పునాది బలంగా ఉన్నప్పుడే మనం చేసే ప్రతి కర్మలో, ప్రతి కార్యంలో మన విధులని సక్రమంగా నిర్వర్తించగలుగుతాము అనేది ఉపేంద్రుడు తెలుసుకోగలిగాడు.